Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ ఈ సంవత్సరం నుంచి మనకి ఫస్ట్ ఇయర్ సిలబస్ అయితే చేంజ్ చేయడం జరిగింది. అయితే ఏదైతే ఎన్సీఈఆర్టీ అంటే సిబిఎస్ఈ పాయింట్ ఆఫ్ ఉందో, సో ఎన్సీఈఆర్టీ సిలబస్ అయితే మాత్రం ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది ఏపీ గవర్నమెంట్ కూడాను. అయితే దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఏదైతే మన నీట్ ఎగ్జామినేషన్ ఉందో, నీట్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో సో వీళ్ళు అయితే ఏదైతే ఈ సిలబస్ ఉందో ఈ సిలబస్ మీద ఎగ్జామినేషన్ జరుగుతుంది కాబట్టి సో ఈజీగా ఉంటుందని చెప్పి నేను దీన్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చినటువంటి సిలబస్, న్యూ సిలబస్ ఏంటి, ఏ ఏ లెసన్స్ ఉంటాయి, అదేవిధంగా మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా చేంజ్ అయింది, అదేవిధంగా ఈ ప్యాటర్న్ బేస్ చేసుకుని బ్లూ ప్రింట్ ఏ విధంగా రావచ్చు, అంటే ఎగ్జామినేషన్లో క్వశ్చన్స్ ఏ ఏ చాప్టర్స్ రావచ్చు అనేది వీళ్ళు డిస్కస్ చేయడం జరుగుతుంది. వీడియో కూడా ఎక్స్క్యూజ్ ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూద్దాము మనకు ఉన్నటువంటి intermediate first year point of లో నేను బాటనీ గురించి చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. సో బాటనీ సంబంధించిన న్యూ సిలబస్ ఏదైతే ఎన్సీఈఆర్టీ ఉందో ఎన్సీఈఆర్టీ సిలబస్ చూద్దాం. ఇక్కడ ఓవరాల్గా మనకి టెన్ టెన్ చాప్టర్స్ అయితే మనకి ఇక్కడ జరిగింది బాటనీ పాయింట్ ఆఫ్లో. ఇదివరకు అయితే మనం థర్టీన్ చాప్టర్స్ వరకు చదవాల్సి వచ్చేది. అదే కాకుండా సెకండ్ ఇయర్లో చదివేటటువంటి, అంటే స్టేట్ సిలబస్ లాస్ట్ ఇయర్ వరకు సెకండ్ ఇయర్లో చదివేటటువంటి కొన్ని చాప్టర్స్ కూడా ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో రావడం జరిగింది. సో అవి ఏంటంటే మనం చూద్దాం. సో మీకు ఉన్నటువంటి టెన్ చాప్టర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందులో ఉన్న ఫస్ట్ చాప్టర్ ఏంటంటే బయోలాజికల్ క్లాసిఫికేషన్, సెకండ్ వచ్చేసరికి ప్లాంట్ కింగ్డమ్, థర్డ్ వచ్చేసరికి morphology of flowering plants, next వచ్చేసరికి ఎనాటమీ ఆఫ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ అనేది మనకి ఫోర్త్, ఫిఫ్త్ వచ్చేసరికి cell the unit of life, so sixth chapter వచ్చేసరికి బయోమాలిక్యూల్స్, సెవెంత్ చాప్టర్ వచ్చేసి cell cycle and cell division. అలాగే ఇక్కడ వరకు ఉన్నవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ఇయర్లో చదివేసిన సిలబస్లే, ఇవన్నీ కూడా మనకి సెకండ్ ఇయర్ ఉండవు, ఫస్ట్ ఇయర్లో ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే ఈ ఫోటోసింథసిస్ హయ్యర్ ప్లాంట్స్ ఒకటి, రెస్పిరేషన్ ప్లాంట్స్ ఒకటి, ప్లాంట్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్, ఇవి యాక్చువల్గా సెకండ్ ఇయర్ చదివే చదివేవాళ్ళు. ఇది మనకి ఫస్ట్ ఇయర్ యాడ్ చేయడం జరిగింది. ఈ botany point of zoology point of చెప్పట్లేదు నేను. సో బాటనీ పాయింట్ ఆఫ్ ఉన్నటువంటి అదే ఈ సంవత్సరం నుంచి బాటనీ జువాలజీ కలిపి ఒకటే పేపర్ ఉంటుంది, దీన్ని మనం బయాలజీ అంటాము. ఎయిటీ ఫైవ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. అందులో forty three marks forty three marks botany point of loan, forty two marks zoology point of లోను మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఓవరాల్ ఇలా ఎయిటీ ఫైవ్ మార్క్స్కి అయితే ఎగ్జామినేషన్ ఉండడం జరుగుతుంది. సో గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మనకేంటే బయాలజీ ఒకటే అయిపోయింది కదా, బాటనీ జువాలజీ వేరు కాదు ఒకటే అని అనుకోవద్దు. సో బాటనీ టాపిక్స్ బాటనీ ఉంటుంది, జువాలజీ టాపిక్స్ జువాలజీ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో బాటనీ నుంచి మనకి ఫార్టీ త్రీ మార్క్స్ అయితే కవర్ అవ్వడం జరుగుతుంది. అంటే మొత్తం మిక్స్ చేసి అయితే పేపర్ రాదు. సో బాటనీ సపరేట్గా ఉంటుంది, అదే జువాలజీ అనేది పార్ట్ ఏ పార్ట్ బి కింద డివైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది ప్యాటర్న్ అది. సో ఓవరాల్గా మీకు ఉన్నటువంటి టెన్ లెసన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మీకు అర్థమై ఉంటాయి. సో ఇదివరకు మనకి the living world ఉండేది, దాన్ని కంప్లీట్గా రిమూవ్ చేయడం జరిగింది. అలాగే ఈ ప్లాంట్ ఫిజియాలజీ పాయింట్ ఆఫ్లో ఇది ఇదివరకు మనకి ఏంటంటే ట్రాన్స్పోర్టింగ్ ప్లాంట్స్ ఒకటి, మినరల్ న్యూట్రిషన్ ఒకటి. సో దీంతో పాటు సెకండ్లో ఎంజైమ్స్ ఉంటాయి, అదే బయోమాలిక్యూల్స్లో ఉన్న టాపిక్ ఎంజైమ్స్ అదొకటి ఉండేది, అది కూడా తీశారు. మైక్రోబయాలజీ పాయింట్ ఆఫ్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా వైరస్ కూడా రిమూవ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా మీకు ఉండవు, అంటే మాక్సిమం చాలా వరకు సిలబస్ అనేది కొంతవరకు రెడ్యూస్ అయిందని చెప్పొచ్చు. అలాగే మార్ఫాలజీ ఆఫ్ ఫ్లవరింగ్ ప్లాంట్స్లో ఇదివరకు ఏవైతే మనకి రూట్, స్టెమ్ వీటి తాలూకు మోడిఫికేషన్స్ ఉంది, సో మోడిఫికేషన్ కూడా చాలా వరకు తీసేయడం జరిగింది. అలాగే ప్లాంట్ కింగ్డమ్ పాయింట్ ఆఫ్ లో సెల్ సైకిల్ అంటే వీటి యొక్క లైఫ్ సైకిల్స్ ఉంటాయి, ప్లాంట్ తాలూకు లైఫ్ సైకిల్స్, అవి కూడా రిమూవ్ చేయడం జరిగింది. అలాగే మనకి anatomy of flowering plants point of లో సెకండరీ గ్రోత్ అనేది ఒక టాపిక్ ఉంటుంది, అది కూడా రిమూవ్ చేయడం జరిగింది. అలాగే ప్లాంట్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ లో కూడా కొన్ని కొన్ని టాపిక్స్ లాస్ట్ లో కొన్ని టాపిక్స్ అయితే రిమూవ్ చేయడం జరిగింది. సో ఓవరాల్ గా చాలా వరకు సిలబస్ అయితే రెడ్యూస్ చేయడం జరిగింది. సో ఇది ఓవరాల్ గా ఇప్పుడు మీరు చదవాల్సినటువంటి సిలబస్. అయితే ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా మారింది. పాత ప్యాటర్న్ ఏంటంటే టూ మార్క్స్ క్వశ్చన్స్ అనేవి టెన్ ఇచ్చేవారు, టెన్ రాయాల్సి వచ్చేది. అలాగే ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ అనేవి ఎయిట్ ఇస్తే సిక్స్ రాయాల్సి వచ్చేది. అలాగే ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ త్రీ ఇస్తే మీరు టూ రాయాల్సి వచ్చేది. సో ఓవరాల్గా సిక్స్టీ మార్క్స్కి అయితే ఓల్డ్ ప్యాటర్న్ ఉంది. సో ఈ ప్యాటర్న్ ఇప్పుడు చేంజ్ చేశారు. ఎలాగంటే వన్ మార్క్ క్వశ్చన్స్ తీసుకురావడం జరిగింది, టూ మార్క్స్ క్వశ్చన్స్ తీసుకురావడం జరిగింది, ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్ తీసుకురావడం జరిగింది, మనకి ఎయిట్ మార్క్స్ క్వశ్చన్స్ కూడా తీసుకురావడం జరిగింది. సో ఇవి ఏ విధంగా ఇస్తారు అంటే, so one mark point of ఉన్న క్వశ్చన్స్ మీకు ఫైవ్ రావడం జరుగుతుంది. బాటనీ నుంచి ఫైవ్, జువాలజీ నుంచి ఫోరే వస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఒక మార్క్ తక్కువ కాబట్టి ఒక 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 టూ మార్క్స్ జువాలజీ నుంచి ఒక తక్కువ వస్తుంది. అదే మనకి అలాగే టూ మార్క్స్ పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే మీకు సెవెన్ ఇస్తారు. బాటనీ నుంచి సెవెన్ ఉంటాయి, అలాగే జువాలజీ నుంచి కూడా సెవెన్ ఉంటాయి. సో సెవెన్ కూడా మీరు ఖచ్చితంగా రాసేయాల్సి, అక్కడ ఫైవ్ రాయాలి, ఇక్కడ సెవెన్ రాయాలి ఖచ్చితంగా. రెండు కూడా కంప్లీట్గా రాయాల్సి ఉంటుంది, దీనిలో చాయిస్ ఉండదు. మరి ఫోర్ మార్క్స్ పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి మీకు సిక్స్ ఇస్తే ఫోర్ రాయాలి, అంటే ఫోర్ రాయాలి. మీకు ఏమైనా ఇస్తారంటే సిక్స్ క్వశ్చన్స్ ఇస్తారు. ఇక్కడ మనకి టూ క్వశ్చన్స్ అనేది చాయిస్ కింద అయితే రావడం జరుగుతుంది. అలాగే ఎయిట్ మార్క్స్ పాయింట్ ఆఫ్ లో టూ క్వశ్చన్స్ ఇస్తే మీరు ఒక క్వశ్చన్ అయితే రాయాల్సి ఉంటుంది, ఒక క్వశ్చన్ రాయాల్సి ఉంటుంది. మీకు ఇప్పుడైతే టూ క్వశ్చన్స్ ఇస్తారు, గుర్తుపెట్టుకోండి. ఇది ఓవరాల్ గా ప్యాటర్న్. సో ఇది ఎలా మనకి అంటే ఫార్టీ త్రీ మార్క్స్కి అయితే ఉండడం జరుగుతుంది. So zoology only two marks point of వ్యూలో ఒక క్వశ్చన్ తక్కువ ఉంటుంది, అంటే రిమైనింగ్ అంతా యాజ్ it is. So ఎక్కడ డిఫరెన్స్ ఏ ఉండదు. సో ఇలా మీకు one mark one mark questions అనేవి ఎక్స్ట్రాగా యాడ్ అయినాయి, మీకు గుర్తుపెట్టుకోండి. సో వన్ మార్క్ అనేది ఆబ్జెక్టివ్ పాయింట్ ఆఫ్ లో అవ్వచ్చు, అంటే A B C D objective type ఇవ్వచ్చు, ఒక టూ క్వశ్చన్స్ ఆబ్జెక్టివ్ ఇచ్చి రిమైనింగ్ త్రీ క్వశ్చన్స్ కూడా ఫిల్ ఇన్ the blanks ఇవ్వచ్చు. సో ఆ రకంగా మనకి రావడం జరుగుతుంది. సో ఇది one mark point of view. So అయితే ఏ ఏ చాప్టర్ నుంచి వన్ మార్క్ రావచ్చు, ఏ ఏ చాప్టర్ నుంచి టూ మార్క్స్ రావచ్చు, ఏ చాప్టర్ నుంచి ఎయిట్ మార్క్స్ రావచ్చు అని చూద్దాం. So first of all eight marks అనేవి రెండు ఇస్తారు, రెండింటిలో ఒకటి రాయాల్సి వస్తుంది కాబట్టి అవి ఏంటంటే ఇక్కడ చూడండి, ఎయిట్ మార్క్స్ అనేవి ఏ చాప్టర్స్ అయితే ఇక్కడ ఇక్కడ రెస్పిరేషన్ ప్లాన్స్ ఏదైతే నైన్త్ చాప్టర్ ఉందో నైన్త్ చాప్టర్ నుంచి ఎస్ఏ రావడం జరుగుతుంది, ninth chapter. So ninth chapter నుంచి వచ్చే ఎస్ఏలు కూడా రెండే రెండు ఎస్ఏలు ఇందులో గ్లైకాలసిస్ ఒకటి, క్రెబ్స్ సైకిల్ ఒకటి. సో రెండిట్లో చదివితే ఏదో ఒకటి ఖచ్చితంగా మీకు వచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా next morphology, so anatomy of flowering plants. So anatomy of flowering plants కూడా ఒక ఎస్ఏ రావడం జరుగుతుంది. సో ఇది మనకి anatomy fourth chapter. So fourth chapter కూడా ఒక ఎస్ఏ రావడం జరుగుతుంది. సో ఈ ఫోర్త్ చాప్టర్లో మనకి సిక్స్ ఎస్ఎస్ వరకు ఉంటాయి ఓవరాల్ గాను. సో సిక్స్ ఎస్ఎస్ చదివితే ఒక ఎస్ఏ వస్తుంది. ఇక్కడ మనకి టూ ఎస్ఎస్ టూ ఎస్ చదివితే ఒక ఎస్ఏ రావడం జరుగుతుంది. సో ఇది అయితే గ్లైకాలసిస్ క్రెబ్స్ సైకిల్ సెకండ్ ఇయర్ రాసే వాళ్ళు ఇప్పుడు మీకు ఫస్ట్ ఇయర్ రావడం జరుగుతున్న క్వశ్చన్స్ అనేవి రెండు కూడా గ్లైకాలసిస్ క్రెబ్స్ సైకిల్ చూసుకోండి. సో ఈ రెండు చాప్టర్ నుంచి మనకి, ఎందుకంటే ఇది ఎలా చెప్తగలుగుతానంటే మాక్సిమం ఏదైతే మనకి తెలుగు అకాడమీ బుక్స్ ఉన్నాయో Telugu academy text book release చేయడం జరిగింది government. So Telugu academy text బుక్లో బ్యాక్ సైడ్ టూ పేపర్స్ ఇవ్వడం జరిగింది. సో టూ పేపర్స్లోనూ ఈ ఇచ్చిన ప్యాటర్న్ బేస్ చేసుకుని ఇక్కడ చెప్పడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ ప్యాటర్న్ అంటే ఈ చాప్టర్స్ రెండు పేపర్లోనూ కూడా సేమ్ చాప్టర్స్ నుంచి అయితే ఇలా క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి సో దీన్ని మనం బ్లూ ప్రింట్గా కన్ఫర్మ్ చేసి చెప్తున్నాను మీకు.
సో ఫర్దర్గా ఏమైనా బ్లూ ప్రింట్ కానీ అప్డేట్ వస్తే ఏమన్నా, సో మాక్సిమం ఇది ఇదే కంటిన్యూ అవ్వచ్చు, ఎందుకంటే ఆల్రెడీ పేపర్స్ బ్యాక్ సైడ్ ఇచ్చారు కాబట్టి. సో ఏమైనా చేంజ్ వస్తే అప్పుడు కూడా నేను ఖచ్చితంగా వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇది ఓవరాల్గా. మరి అలాగే ఫోర్ మార్క్స్ పాయింట్ ఆఫ్ లో ఫోర్ మార్క్స్ పాయింట్ ఆఫ్ చూడండి, ఇక్కడ మనకి సెకండ్ ఏదైతే ఉందో సెకండ్ చాప్టర్ నుంచి ఒక ఫోర్ రావడం జరుగుతుంది. సో సెకండ్ చాప్టర్ ఏంటంటే ఇక్కడ చూడండి plant kingdom. So plant kingdom నుంచి ఒక ఫోర్ రావడం జరుగుతుంది. అలాగే థర్డ్ థర్డ్ చాప్టర్ నుంచి కూడా ఫోర్ రావడం జరుగుతుంది. సో థర్డ్ చాప్టర్ వచ్చేసరికి morphology of flowering plants. So దీని నుంచి అలాగే next fifth chapter fifth chapter నుంచి కూడా ఫోర్ రావడం జరుగుతుంది. సో ఫిఫ్త్ చాప్టర్ ఏంటంటే సెల్ the unit of life, దీని నుంచి కూడా ఫోర్ మార్క్స్ రావడం జరుగుతుంది. అదే మనకి సెవెంత్ చాప్టర్ నుంచి కూడా ఫోర్ రావడం జరుగుతుంది. సెవెంత్ చాప్టర్ ఏంటి అంటే ఇక్కడ చూడండి cell cycle and cell division. So దీని నుంచి ఒక ఫోర్. అలాగే నెక్స్ట్ ఎయిత్ చాప్టర్ నుంచి కూడా ఒక ఫోర్ రావడం జరుగుతుంది. సో ఎయిత్ చాప్టర్ ఏంటంటే ఇక్కడ చూడండి ఫోటోసింథసిస్ ఇన్ హైయర్ ప్లాంట్స్, దీని నుంచి కూడా ఒక ఫోర్ మార్క్స్ రావడం జరుగుతుంది. అలాగే టెన్త్ చాప్టర్ నుంచి కూడా ఒక ఫోర్ మార్క్స్ అవ్వడం జరుగుతుంది, plant growth and development. So ఇది ఓవరాల్ గాను one two three four five six, so six four marks. ఇందులో మీరు ఫోర్ రాయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే two eight marks two eight marks ఉన్నాయి, టూ ఎయిట్ మార్క్స్లోను ఒక ఎయిట్ మార్క్స్ రాయాల్సి ఉంటుంది. So next two marks point of చూద్దాం. టూ మార్క్స్ ఫస్ట్ చాప్టర్ జరుగుతుంది, దీని నుంచి ఒక టూ మార్క్స్ రావడం జరుగుతుంది బయాలజికల్ క్లాసిఫికేషన్ పాయింట్ ఆఫ్ లో. అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే three third chapter morphology of flowering plants లో రెండు టూల్ రావడం జరుగుతుంది. So morphology of flowering plants లో మార్ఫాలజీ ఉంటుంది, దీనిలో ట్యాక్సానమీ కూడా యాడ్ చేసి ఉంటాయి, అంటే ఫ్యామిలీస్ కూడా యాడ్ చేసి ఉంటాయి. సో ఫ్యామిలీ నుంచి ఒక టూ మార్క్స్, రిమైనింగ్ టాపిక్ నుంచి ఒక టూ మార్క్స్, ఈ రకంగా మీకు కవర్ అవడం జరుగుతుంది. ఇక్కడ మనకి టూ టూ మార్క్స్ అనేది కవర్ అవడం జరిగింది. సో నెక్స్ట్ ఫిఫ్త్ చాప్టర్ నుంచి ఒక టూ మార్క్స్ అంటే ఫిఫ్త్ చాప్టర్ ఏంటంటే సెల్ ఎండ్ ఆఫ్ లైఫ్, దీని నుంచి కూడా ఒక టూ మార్క్స్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ సిక్స్త్ చాప్టర్ నుంచి ఒక టూ మార్క్స్, సిక్స్త్ వచ్చేసరికి బయోమాలిక్యూల్స్. సో బయోమాలిక్యూల్స్ ఒక టూ మార్క్స్ రావడం జరుగుతుంది. అలాగే eighth chapter, so eighth chapter వచ్చేసరికి ఫోటోసింథసిస్ హైయర్ ప్లాంట్స్, దీని నుంచి ఒక టూ మార్క్స్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ టెన్త్ చాప్టర్ ఏదైతుందో దీని నుంచి ఒక two marks plant growth and development. ఇది next one mark questions point of ఏమైనా చేంజెస్ రావచ్చు, అటు ఇటు అడగొచ్చు. కానీ అక్కడ ఇచ్చిన రెండు పేపర్లోనూ ఇచ్చినటువంటి సేమ్ ఏదైతే చాప్టర్ ఆ చాప్టర్ నుంచే మనకి వన్ మార్క్ ఇవ్వడం జరిగింది. అవి ఏంటంటే ఒకసారి చూద్దాం. సో ఏదైతే ఫస్ట్ చాప్టర్ ఉందో ఫస్ట్ చాప్టర్ నుంచి ఒక వన్ మార్క్ ఇవ్వడం జరిగింది, అంటే biological classification point of one mark రావడం. సో దాని వచ్చేసరికి sixth chapter, so sixth chapter నుంచి కూడా ఒక వన్ మార్క్ ఉంది. సిక్స్త్ చాప్టర్ వచ్చేసరికి ఏమవుతుందంటే బయోమాలిక్యూల్స్, దీని నుంచి ఒకటి. నెక్స్ట్ సెవెంత్ చాప్టర్ నుంచి ఒక క్వశ్చన్, సెకండ్ చాప్టర్ వచ్చేసరికి cell cycle and cell division. అది మనకి ఎయిత్ చాప్టర్ నుంచి ఒక one mark photosynthesis higher plants నుంచి. అదే నైన్త్ చాప్టర్ నుంచి ఒకటి రావడం జరుగుతుంది, నైన్త్ రెస్పిరేషన్ ప్లాంట్స్. సో ఇక్కడ మనకి వన్ టూ త్రీ ఫోర్ ఇది ఒకటి ఫైవ్. సో ఇది ఓవరాల్గా ఇచ్చినటువంటి బ్లూ ప్రింట్. అంటే తెలుగు అకాడమీ ఏదైతే ఉందో, అంటే ఏపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రిలీజ్ చేసిన తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్లో బ్యాక్ సైడ్ ఉన్నటువంటి క్వశ్చన్స్ బేస్ చేసుకొని మనకి ఈ రకంగా ఇవ్వడం జరిగింది పేపర్ అనేది. సో ఇది స్టూడెంట్స్ ఓవరాల్గా మీకు చేంజ్ అయినటువంటి సిలబస్, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ప్యాటర్న్ అదేవిధంగా మనకంటే బ్లూ ప్రింట్. సో ఇది ఈ వీడియో మీకు ఎంతగానో హెల్ప్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you very much.